Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు పిఠాపురంలో ఉండే కుక్కుటేశ్వర ఆలయంకి వచ్చాము. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠం అండి. సో ఇక్కడ మేము ఎందుకు వచ్చాము అనేటటువంటిది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మేము దర్శనం అంతా చేసేసుకున్నాము. ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ స్ట్రిక్ట్లీ ఫో ఫొటోస్ అవి తీయకూడదు అని చెప్పి చెప్పేశారు. అందుకని లోపల ఎక్కడ ఫోటో అనేది నేను తీయలేదు. జస్ట్ ఓన్లీ అక్కడ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిని పక్కన మన టారిఫ్ ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీశాను. యాక్చువల్గా ఇక్కడ వచ్చిన కార్యక్రమం ఎందుకు అనేటటువంటిది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో అదొచ్చేసి మేము ఈరోజు మా మామయ్య గారి ఆబ్దికం అనమాట. సో అందుకనేసి ఇక్కడ కార్యక్రమాలు అనేవి ఇక్కడ చేస్తారు. మన హిందూ మన బ్రాహ్మణ సాంప్రదాయంలో కూడా చాలా రకాలు ఉంటాయండి. వాటిల్లో కూడా ఈ ఆబ్దికాల్లో మీకు ఆ అబ్దికం అంటే వాళ్ళు చేసే పద్ధతుల గురించి చాలా తేడాలు ఉంటాయి. కొంతమందికి ముగ్గురు బ్రాహ్మణులు భోజనాలు చేస్తారు, కొంతమందికి ఇద్దరు బ్రాహ్మణులు భోజనం చేస్తారు. అలాగా వేరియేషన్ అనేది ఉంటుందన్నమాట. మన గోత్రికులు ప్లస్ మన పెద్దవాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది, ఆ కార్యక్రమాలు చేసేదాన్ని బట్టి. సో మాది ముగ్గురు బ్రాహ్మణులు, ముగ్గురు భోక్తలు, మంత్రం బ్రాహ్మణుడు, అలాగే దేవుడు విస్తరి అని ఇలాగా కొన్ని ఉంటాయన్నమాట. సో దానివల్ల ఇవన్నీ కూడా ఆ కార్యక్రమం అంతా ఇక్కడ జరిపించడానికి వచ్చాము. ఇది ఆయనది ముప్పై ఒకటవ ఇదనమాట అబ్దికం. యాక్చువల్గా ఒకసారి కాశీలో పెట్టేస్తే ఇంకా పెట్టక్కర్లేదు, అంటే భోక్త భోక్తగా మన కూర పళ్ళు బచ్చం ఇచ్చేసినా సరిపోతుంది. కానీ అలా ఇవ్వని పరీక్ష అదే అలా చేయలేని పరిస్థితి, ఇష్టం లేని వాళ్ళు చక్కగా ఇలా పిఠాపురం వస్తే కార్యక్రమం అంతా మన ఇంట్లో యథావిధిగా ఎలా చేసుకుంటామో అలా చేస్తారు. ఇక్కడ దీన్ని పాత పాదగయ అంటారనమాట. సో ఇది కూడా కాశీలో ఒక ప్రాంగణంతో సమానం అనమాట. ఇక్కడ పెట్టినప్పటికీ కూడా అంత పవిత్రత ఉంటుంది. సో ఆ కార్యక్రమం చేద్దామని మేము వచ్చాము ఇక్కడికి. ఈరోజు ఇక్కడ దగ్గర దగ్గరగా మనకి దగ్గర దగ్గరగా ట్వంటీ టు సారీ వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు పడుతుంది. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటారు. సో ఇక్కడ మనము యథావిధిగా ఇంట్లో ఎలా చేస్తామో అలాగే చేస్తాం. కానీ భోజనాలు మాత్రం ఇంకొక దగ్గర పెట్టిస్తారు. అది కూడా మడిగా వండి చేస్తారండి కార్యక్రమం అంతాను. సో మనకి ఎక్కడా కూడా తక్కువ చేసామనే లోపం చేసామనేటటువంటిది ఉండదు. ఇంకా ఈవెన్ మన ఇంట్లో పెట్టుకుంటే కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే అవుతుంది. ఇక్కడ పెడితే కొంచెం కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. రాను పోను ట్రావెలింగ్ కొంచెం అదొకటి చూసుకుంటే సరిపోతుంది అనమాట. If not ట్రావెలింగ్కి అది మనం అక్కడ పెట్టుకున్న ఇప్పుడు చాలా చోట్ల చేస్తున్నారు. హైదరాబాద్లో కూడా ఇలా చేసే చో ఉన్నాయన్నమాట. ఇంట్లో ఏకంగా ప్రత్యేకంగా అలాంటి కార్యక్రమాలు మాత్రమే చేస్తారు. అంటే ఈ సంవత్సరికాలని, ఆబ్దికాలని ఇలాంటివన్నీ కూడా ఏకంగా అక్కడ చేస్తారనమాట. మన ఇంటి పేరు మన బ్రాహ్మణుడని మనకి ఎక్కచ్చగా ఉండిపోయి అలా అక్కడ కూడా చేసేటటువంటివి ఉన్నాయి. అలాగే మేము మాత్రం ఈసారి ఇక్కడ పెట్టాము. ఫస్ట్ ముందు సంవత్సరికాలు అనేటటువంటివి కూడా వాళ్ళు ఇక్కడే చేశారు. తర్వాత చాలాసార్లు పిఠాపురం అనేది అయితే వచ్చాము. కానీ నేను ఫస్ట్ టైం చూసినప్పటికీ ఇప్పటికీ మాత్రం చాలా డెవలప్ అయిపోయింది. అసలు నేనే గుర్తుపట్టలేనట్టుగా అయిపోయింది. నేను ముందు వచ్చినప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చిన్న రోడ్డు, ఇప్పుడేమో చాలా పెద్ద రోడ్ అది ఉండిందనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. నేను ఒక చిన్న అప్డేట్ కింద చేశాను అంతే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా విలువైనటువంటిది. ఈ వీడియోని ఇంకొంతమందికి సజెషన్ రూపంలో పంపిస్తుందండి. సో నేను ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను.